హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను కూడా మస్తున్నా. Welcome back to my channel Telanganapilla. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అండ్ అలానే మన ఓల్డ్ వీడియోస్ ఎవరైతే చూడలేదో వెళ్ళి చూసేయండి. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇప్పుడు టైం అయితే evening six o'clock, quarter to six అవుతుంది. మేమైతే హాస్పిటల్కి వెళ్తున్నాము. తెలుసు కదా ఎందుకు ఏంటనేది, రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ తెలిసే ఉంటుంది. సో అందుకోసమని హాస్పిటల్కి వెళ్తున్నా. పెయిన్ వస్తుంది మళ్ళీ. మార్నింగ్ వెళ్దామంటే కొంచెం పవన్కి వేరే వర్క్ ఉండే వెళ్ళిండు. ఇప్పుడు హాస్పిటల్లో డాక్టర్ సెవెన్కి వస్తారంట, సో సెవెన్కి రమ్మన్నారు. అందుకని ఇంకా రెడీ అవుతున్నా. యోగ్న అయితే వాళ్ళ నాని దగ్గరికి వెళ్తుంది, అత్తమ్మ దగ్గరికి వెళ్తుంది. ఓకే, రెడీ అయ్యి ఉంటా, తను వచ్చాక వెళ్తాం. వెళ్తున్నావు? వెళ్తున్నావా? నేను వస్తా, తీసుకెళ్తావా నన్ను? ఓకే, నువ్వు వెళ్ళాక మేము ఆచి వెళ్తాము వచ్చి. నువ్వు వెళ్ళాక మేము ఆచిపోతాము వచ్చి. నాకొద్దు, నేను రాట్లే, నువ్వు పో. నా చెప్పులు వద్దురా.
దా.
Bye bye. ఎక్కడ పోతున్నావు చెప్పు ఇళ్ళకి, మన ఫ్రెండ్స్కి. ఎక్కడ పోతున్నావు చెప్పు. నాని పోతున్నాను. మంచి చెప్పు.
ఇటు చూడు.
ఇటు చూసి చెప్పు. చెప్పు. ఓకే, మరి రోజు రోజుకి మాటలన్నీ పోతున్నాయి లేప. పిచ్చి పిల్ల, దొంగ పిల్ల. నేనేం రావట్లేలే, నువ్వు పోయినాక నేను ఆచిపోతలే పో. పే పే పిచ్చి పిల్ల, దొంగ పిల్ల. బాయ్. వాన వస్తుంది దోస్తులు. ఇగో ఇట్లాంటివి చేస్తేనే మళ్ళీ పెయిన్ వస్తుంది. డాక్టర్ ఏమో వంగొద్దు, కూర్చు కింద కూర్చోవద్దు అది ఇది అని చెప్తే మనం ఏమో ఆగం. ఎక్కడ మంచిగా ఉంటే మనంతా మునగాళ్ళే లేరు మళ్ళా. ఓకే, వాన అయితే వస్తుంది. మరి వాన పోనిస్తుందా పోనివ్వదా అనేది చూద్దాం. క్లైమేట్ మాత్రం భలే ఉంది అబ్బా, రీల్స్ చేయాలనిపిస్తుంది. కొంచెమైనా ఉందా నీకు? పోయేది హాస్పిటల్కి, మళ్ళీ ఏమంటారు రీల్స్ చేస్తారంటే అనుకుంటారు. అనుకోకండి ప్లీజ్, మా దోస్తులు కదా అనుకోరులే.
సెవెన్ థర్టీ అవుతుంది దోస్తులు టైం అయితే. చీకటి అయిపోయినట్టే ఉంది కదా, చీకటి అయిపోయింది అనుకోండి. కాకపోతే నేను వీడియో తీసే కాడ లైట్ లేదు ఇంటి ముందు. సో అసలు వర్షం వచ్చినప్పుడు అయితే ఇంకా వస్తూనే ఉంది లైట్గా, ఇంకా తప్పదన్నట్టుగా వచ్చేస్తున్నాము. అసలు కొత్తగూడెం రోడ్స్ అయితే భలే ఉన్నాయి వర్షం వచ్చేటప్పుడు, పడితే కూడా అదే లెవెల్లో మంచిగా ఉంటుంది. ఉన్న పాటలు ఏమన్నా ఉంటే ఇంకా ఇరుగుతాయి అన్నమాట. వర్షం వచ్చినప్పుడు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చినాం. ఈ డాక్టర్ దగ్గరికి రావడం మేము ఫస్ట్ టైం అనమాట.
ఇది వేరే హాస్పిటల్.
డాక్టర్ అయితే ఇంకా రాలేదు దోస్తులు, మేమైతే వెయిట్ చేస్తున్నాము. అసలు ఏమంటారా ఏందా అని అయితే టెన్షన్గా ఉంది. ఎందుకంటే నార్మల్గా మనకి రెస్ట్ అని చెప్పారు, కానీ మనమేమో అంటే రెస్ట్ అంటే బెడ్ రెస్ట్ ఏం చెప్పలేదు, వన్ మంత్ వరకు బెడ్ రెస్ట్ అన్నారు. ఆ తర్వాత వెయిట్స్ ఏం లిఫ్ట్ చేయొద్దు అని చెప్పారు. కాకపోతే మనం యోగ్నాన్ని ఎత్తుకోవడం అవన్నీ తప్పవు కదా. ఇంకా ఇగో ఎక్స్రే అయితే రాసిర్రు. కానీ ఆ ఎక్స్రే ఏంటంటే డాక్టర్ ఏదైతే పొజిషన్ చెప్పిండో ఆ పొజిషన్ అస్సలు రావట్లేదు. అసలు నన్నైతే అటు తిప్పి ఇటు తిప్పి వంగమని వామ్మో, అసలు ఉన్న నొప్పి నొప్పి కోసం పోతే ఆ నొప్పి అనేది ఇంకెక్కువైంది అనిపించింది నాకైతే. మరి ఆయనకి ఎక్స్రే తీయడం రాదు అర్థం కాలే, మరి ఇంకా ఇంకేదో నాకైతే అర్థం కాలే. కానీ ఇంకా లాస్ట్కి వచ్చిన దాంతోనే అంటే ఫస్ట్ ఎక్స్రే తీసి ఆ రిపోర్ట్ నాకు ఫోన్కి సెండ్ చేస్తే నేను చూసి ఓకే అంట అని చెప్పారు అనమాట డాక్టరు. ఎందుకంటే నా పెయిన్ అట్లుంది. కాకపోతే అతనికి తీయడం రావట్లేదు, అంటే కరెక్ట్ డాక్టర్ చెప్పిన పొజిషన్ అయితే రాలేదు. ఇంకా లాస్ట్కి ఏదో ఒకటి అనేసి అట్లా అయిపోయింది, ఏం లేదని చెప్పారు. ఇంకేముంది బయటకు వచ్చి అంటే మెడిసిన్ కూడా రాసిర్లేండి. ఇంకా బయటకు వచ్చి వెజిటేబుల్స్ అయిపోయినాయి అని అత్తమ్మ చెప్పారు. సో ఇంకా వెజిటేబుల్స్ తీసుకున్నాము. ఇంకా ఇంట్లోకి కొన్ని సరుకులు అయిపోయి ఉండే. ఇక్కడ శ్రీ సత్య అని సూపర్ మార్కెట్ ఉంటుంది ఇక్కడ ఫేమస్. సో సూపర్ మార్కెట్లోకి వచ్చి కొన్ని ఐటమ్స్ తీసుకున్నాం అన్నమాట.
ఏది?
అది ఎంత ఉంది నీ దాన్ని?
Fifty five.
Fifty five, ఇది ఎయిటీ ఫైవ్ తీసుకుంది.
Fifty five. దాంట్లో డబుల్ ఉంటాయి.
Received Paytm in rupees.
వారం రోజుల్లోనే నాలుగు వేలు ఏమో.
ఇంట్లో సరుకులు.
ఇంటికైతే వచ్చేస్తున్నాం దోస్తులు. తను ఏమంటున్నాడు అంటే వారం రోజుల్లోనే నాలుగైదు వేల సరుకులు తెచ్చుకుంది, మళ్ళీ ఇంకేదో సాలవన్నట్టు మళ్ళీ సూపర్ మార్కెట్కి పోయి తెచ్చుకుంటుంది అని చెప్తున్నాడు. నా మీద కంప్లైంట్ చేయడానికి ఫస్ట్ ఉంటాడు. ఇంకా టీవీలో రిమోట్స్ పని చేయట్లేదు అని అంటే సెల్స్ పని చేయట్లేదంట. సో అందుకని సెల్స్ తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసినాము. యోగ్నశ్రీ యోగ్న అయితే లోపల ఉంది అంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇక్కడ యోగ్న లోపల ఉండితే వాళ్ళ డాడీ అను ఆమె అవతల ఆమె ఇవతలీన ఆడుకుంటా ఉన్నారు.
Oh, and the bridge is right away.
తింటావా? open Hi చెప్పు ఫ్రెండ్స్కి, మేము మర్చిపోయినాం.
Oh, the little car has jumped right over the bridge.
అంటే ఒక్కొక్కసారి పని చేయట్లేదులే.
The second one green, and the third one blue.
యోగ్న ఇచ్చుడు మియం.
The three fuel trucks are heading for work. Who will get on the job first? Here's a construction site.
Okay దోస్తులు, ఇదన్నమాట ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా ఇప్పుడైతే టైం దగ్గర దగ్గర ఎంత క్వార్టర్ టు టెన్ అవుతుంది. ఇంకో ఇంటికైతే వచ్చేసినాం. ఇంకా ఏముంది, వండుకొని తినాలి. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. ఓకే మరి బాయ్ బాయ్ దోస్తులు. తెలంగాణ పిల్ల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓకే మళ్ళా బాయ్ బాయ్.